Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ చికెన్ దమ్ బిర్యానీ. నేను చేసే బిర్యానీలో సెకండ్ టైప్ ఆఫ్ బిర్యానీ ఇది. కావాల్సిన పదార్థాలు, తయారీ ప్రాసెస్ చూద్దాం. కావాల్సినవి చికెన్, రైస్, టమాటో, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, పెరుగు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా, నిమ్మరసం, నెయ్యి, సాల్ట్, హోల్ స్పైసెస్ పట్టా, లవంగం, ఇలాచి, షాజీరా. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పట్టా, లవంగం, ఇలాచి స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని కొంచెం మగ్గే వరకు ఒక మసాలా రెడీ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. గరం మసాలా, బిర్యానీ మసాలా వేసుకోవాలి. కారం, ధనియాల పొడి, ఈ మసాలా నేను ఎప్పుడు వేయాలో బిర్యానీలో చెప్తాను. ఇలా వేసుకుంటే బిర్యానీ చాలా టేస్ట్గా వస్తుంది. సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గనివ్వాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి మసాలాని వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు కలుపుకొని కొంచెం వాటర్ వేయాలి. వాటర్ వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా ఇలా ఫ్రై చేసుకుని బిర్యానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత బాగా కలుపుకొని కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. టమాటాలు వేసుకోవాలి. టమాటా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని టమాటాలు మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాల తర్వాత చికెన్ని వేసుకోవాలి. చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. పక్కన స్టవ్ వెలిగించుకొని ఎసరు పెట్టుకోవాలి. ఎసరులో పట్టా, లవంగం, ఇలాచి, కొత్తిమీర, పుదీనా, సాల్ట్, ఆయిల్, నిమ్మరసం వేసుకొని ఎసురు పెట్టుకోవాలి. చికెన్ ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకొని ఒక 2 గ్లాసుల వాటర్ వేయాలి. వాటర్ వేసుకొని మూత పెట్టుకొని కొంచెం ఉడకనివ్వాలి. పక్కన ఎసురు వచ్చి ఉంటుంది. ఇలా ఉడికేటప్పుడు రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. రైస్ ఒక 70% ఉడికితే సరిపోతుంది. రైస్ తీసుకొని ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. రైస్ ఇలా చేతితో చెక్ చేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత రైస్లోని వాటర్ మొత్తం తీసేయాలి. గ్రేవీ ఇలా ఉడికి ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత గ్రేవీలో ఎంత వాటర్ ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం రైస్ 70% ఉడికించుకున్నాం కదా, ఆ రైస్కి ఈ వాటర్ సరిపోతుందో లేదో చెక్ చేసుకొని స్టవ్ని ఆఫ్ చేసేయాలి. గ్రేవీని ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా రెడీ అయిన గ్రేవీలో రైస్ మొత్తాన్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫుడ్ కలర్ వేసుకోవాలి. గరం మసాలా, కొత్తిమీర, నిమ్మరసం, నెయ్యి వేసుకొని దమ్ పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ స్లిమ్లో పెట్టుకొని బిర్యానీ గిన్నెను పెట్టుకోవాలి. పైన బొగ్గులను నిప్పుగా చేసుకొని వేసుకొని స్లిమ్లో ఒక 15 నిమిషాలు స్లిమ్లో పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, బిర్యానీ రెడీ అయిపోయింది. ఒక 15 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. రైస్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ బిర్యానీ మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ముందు ముందు వీడియోస్లో నేను బిర్యానీ రెసిపీస్ పెడతాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. THANK YOU.